హాయ్, హలో, నమస్తే. ఈ వారం రిలీజ్ అయిన రామ్ పోతినేని డబల్ ఇస్మార్ట్. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర రామ్ పోతినేని నటించిన లేటెస్ట్ మూవీ డబుల్ ఇస్మార్ట్ శంకర్. రీసెంట్ టైంలో టాలీవుడ్ మీడియం రేంజ్ హీరోల్లో మీడియం రేంజ్లో సాలిడ్ క్రేజ్ ఉన్న మూవీ. ఈ మూవీ సోలో రిలీజ్ చేసుకొని ఉంటే మీడియం రేంజ్ మూవీల్లో the best opening ని సొంతం చేసుకునేది. రిలీజ్ అయిన మొదటి ఆటకే మిక్స్డ్ రెస్పాన్స్ ని సొంతం చేసుకున్న ఈ మూవీ సీక్వెల్ అడ్వాంటేజ్ ఉన్న, హాలిడే అడ్వాంటేజ్ ఉన్నా కూడా పెద్దగా జోరు చూపించలేకపోయింది. అయితే మొదటి రోజు ఈ సినిమాపై ఉన్న అంచనాలకు తగ్గట్లు కలెక్షన్లు అయితే సాధించలేకపోయింది. ఈ సినిమా మొదటి రోజు 10 లేదా 8 కోట్ల రేంజ్లో కలెక్షన్లు సాధిస్తుంది అనుకున్నా కానీ ఈ మూవీ మొదటి రోజు 6.10 కోట్ల రేంజ్లో షేర్ని అయితే సొంతం చేసుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్లు ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, నైజాంలో 2.49 కోట్ల దాకా షేర్ని, సీడెడ్లో 90 లక్షలు, ఉత్తరాంధ్రలో 76 లక్షలు, ఈస్ట్లో 44 లక్షలు, వెస్ట్లో 23 లక్షలు, గుంటూరులో 70 లక్షలు, కృష్ణాలో 38 లక్షలు, ఇక నెల్లూరులో 20 లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 6.10 కోట్ల దాకా షేర్ని, అలాగే 8.40 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. అలాగే ఎక్స్ట్రా 35 లక్షల దాకా ఈ మూవీకి యాడ్ అయ్యాయి. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 65 లక్షల దాకా షేర్ని, ఓవర్సీస్లో 55 లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 7.30 కోట్ల దాకా షేర్ని, అలాగే 10.90 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 49 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా మొదటి రోజు సాధించిన కలెక్షన్స్ కాకుండా 41.70 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మిగిలిన రన్లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.